చింటూతో అయితే కాసేపు ఉందాము అనేసి ఇంట్లో వాళ్ళందరినీ బయటికి పంపించేస్తుంది అనమాట రోహిణి. ఇంకా ప్రభావతిని వాళ్ళ మామయ్యని ఏమంటే గుడికి పంపించేస్తుంది. మీనాని ఏమంటే వాళ్ళ ఫ్రెండ్కి పూలు కట్టించాలి, నేర్పించాలి అని చెప్పేసి మీనాను కూడా బయటికి పంపించేస్తుంది. ఇంక ఇంట్లో ఉన్నది ఎవరు? సుగుణమ్మ, బాబు ఉన్నాడనమాట. కాసేపు వాళ్ళు వచ్చేటప్పుడు వీళ్ళతో కాసేపు మాట్లాడి వీళ్ళని ఎలాగైనా ఇంట్లో నుంచి బయటికి పంపించేద్దామని చెప్పేసి రోహిణి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంక వీళ్ళు ఇక్కడే ఉన్నారు అంటే వాళ్ళ అత్తయ్య తిట్టే తిట్లు వినలేక ఈ బాలుకి ఎక్కడ నా విషయం తెలిసిపోతుందేమో అని భయంతో రోహిణికి అయితే పిచ్చెక్కిపోతుంది అనమాట అండి. లేదు ఇంట్లో ఒకవేళ నిజం చెప్పేస్తాము అనుకుంటే ఇంట్లో వాళ్ళు ఒప్పుకుంటారా ఒప్పుకోక, ఖచ్చితంగా అయితే ఒప్పుకోరు. వాళ్ళ అత్తయ్య అయితే చుక్కలు చూపించేస్తుంది అనమాట. ఈ ప్లాన్లో అయితే ఉన్నారనమాట ఇంట్లో వాళ్ళు. ఇంకా బాలు వాళ్ళైతే వాళ్ళ అమ్మని నాన్న తీసుకొని గుడికి వెళ్తూ ఉంటే బాలు ఇంకా కార్కి అయితే యాక్సిడెంట్ అవుతుందన్నమాట. బాలుకి అయితే తలకి పెద్ద గాయమే తగులుతుంది, వాళ్ళ అమ్మ నాన్నకైతే ఏం జరగదన్నమాట. ఇంకా అదరబదర హాస్పిటల్కి తీసుకొని వెళ్తే ఇంకా అక్కడ వాళ్ళ అమ్మ అయితే బాలుని చూసి అయితే అస్సలు తట్టుకోలేకపోతుంది అనమాట. ఎంత అనుకున్నా కూడా తల్లి ప్రేమ కదండి. అప్పుడైతే బాలుని ఆ పరిస్థితిలో చూసేసి ప్రభావతికి అయితే గుండెట్టే బాధగా అయిపోతుంది అనమాట. అప్పుడు అర్థమవుతుంది బాలు అంటే ప్రభావతికి ఇంకా ప్రేమ ఉంది, ఎంతైనా కొడుకే కదండి, ప్రేమ అయితే ఉంది అని చెప్పేసి అయితే ఆ సీన్లో అయితే అనిపిస్తుంది అనమాట.